ఇంకా బస్సులో అయితే కూర్చొనేసినాము. ఇంకా బస్సులో కూర్చుంటే గిన కొందరికైతే వామ్థింగ్స్ వస్తుంటాయి, కొందరికైతే కొంచెం ఆ బస్సు స్మెల్ కానీ బయట వచ్చే గాలి స్మెల్ కానీ బాగుండదు అనమాట. నాకైతే అస్సలు నచ్చదు. కొందరైతే నిమ్మకాయ పెట్టుకుంటారు, నేనైతే హాజ్మోలా అయితే వేసుకున్నాను. నిమ్మకాయ పెట్టుకున్నా కూడా వామ్థింగ్స్ అవుతాయి కాబట్టి హాజ్మోలా అయితే ఏం పర్వాలేదు, బాగానే ఉంటుంది అనేసి నేను హాజ్మోలా అయితే తీసుకున్నాను. కొందరికైతే బస్ జర్నీ బాగానే ఉంటుంది, కొందరికి అస్సలు నచ్చదు అనమాట. ఇంకా రోజు ప్రయాణం చేసే వాళ్ళు ఎట్లా చేస్తారో ఏమో కానీ మనకైతే తెలీదు. మనమైతే ఎక్కడైనా పోవాలా అనుకుంటే ఇంకా హాజ్మోలా కానీ నిమ్మకాయ కానీ పెట్టుకొని పోతాను. ఆ స్మెల్ చూస్తే గిన హాజ్మోలా అయితే నోట్లోకి వేసుకుంటాం కాబట్టి ఇంకా చాక్లెట్ లాగా ఉంటుంది. అవైతే కొంచెము వామిటింగ్ వచ్చినట్లున్నా కూడా అది తింటే గిన బాగుంటుంది అనమాట, అట్లేం అనిపించదు. కొందరైతే నిమ్మకాయ పెట్టుకుంటారు, అది కూడా స్మెల్ బాగానే ఉంటుంది. కానీ ఇట్లా బస్సు స్మెల్ ఇంకా బయట అంతా ధూళి అంతా పోకుండా కూడా కొందరైతే మాస్కులు ధరించుకుంటారు. నాకైతే మాస్క్ అయితే అస్సలు నచ్చదు. ఇంకా మాస్క్ వేసుకుంటే ఇంకా వామిటింగ్స్ అనమాట. నేనైతే మాస్క్ అస్సలు వేసుకోను. ఇంకా టౌన్లోకి అయితే వచ్చేసినాము. టౌన్లోకి వచ్చిన తర్వాత ఆడ కూడా మనము బజార్లో తిరుగుతుంటాం కాబట్టి ఆ స్మెల్ కూడా నాకు అస్సలు ఏం నచ్చదు. హాజ్మోలా ప్యాకెట్లు అయితే ఓ 10-15 తీసుకొని వేసినాం అనమాట. ఇంకా బన్నీ కూడా తింటుంటాడు, వానికైతే చాక్లెట్లు అయితే ఇష్టము. ఇంకా చాక్లెట్లు తింటే పళ్ళు పుచ్చిపోతాయి అనేసి హాజ్మోలా అయితేనే తీసిచ్చినాము, అది కూడా తినేసినాడు అనమాట. ఇంకా బస్సు అయితే పోతుంది. ఇంకా మార్కెట్లోకి అయితే వచ్చేసినాం అనమాట. మార్కెట్లో అయితే ఇంకా నడుచుకొని పోవాలి కాబట్టి నడుచుకొని పోతున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ట్యాబ్లెట్లు అయితే తీసుకొని వచ్చినాము. తీసుకొని ఇంకా రిటర్న్ ఊరికైతే వెళ్ళిపోయినాం అనమాట. ఊర్లో అయితే తోటకాడ అయితే ఇట్లుంది. మొక్కజొన్న, మిరప, ఇంకా రేషము అంతా బాగుందనమాట. ఇంకా మిరప చెట్లు అయితే గిన మనము పైకి కాసే మిరపకాయలు అంటారే, అవి అయితే చాలా కారం ఉంటాయి అనుకుంటాను నేనైతే. ఇంకా మనమైతే ఎక్కువ మిరపకాయలు అయితే వాడం కాబట్టి చూడండి మిరప చెట్లు ఎట్లున్నాయి, బాగా పచ్చగా ఉన్నాయి. ఇదైతే మొక్కజొన్న. మొక్కజొన్న కూడా మన పక్క అయితే వర్షాలకే అయిపోతుంది, ఆ పక్క కూడా వర్షాలకే అవుతుంది. కానీ నీళ్ళు కడతా.